హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో Egg Fried rice. దీని రుచి ఎంతో ప్రత్యేకం. రెగ్యులర్ వర్షన్తో పోలిస్తే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను చేసిన ఈ న్యూ వర్షన్ అయితే చాలా చక్కగా ఉంది. అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు సహితం క్లీన్గా ఈజీగా ఈ రెసిపీని ఫాలో అయ్యారంటే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అందుకోసం నేను కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా మసాలా పలావ్ దినుసులు ఏవైనా ఏవి అవైలబుల్గా ఉంటే అవి మీరు వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా వాము కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎన్నో రకాలుగా ఒక్కోరొక్కో విధంగా చేస్తూ ఉంటారు ఈ ఫ్రైడ్ రైస్ని. ఫ్రైడ్ రైస్ని ఎలా చేసినా కూడాను ఎంతో ఇష్టంగా ప్రతిసారి తిందాము, ఇంకా తిందాము అనిపించే రెసిపీ అండి ఈ రెసిపీ అయితే. ఇందులోకి నేను పచ్చి బఠానీ, క్యారెట్ని కూడా యాడ్ చేశాను. అవైలబుల్గా ఉంటే మీరు బీన్స్ వేసుకున్నా కూడాను చాలా చక్కగా ఉంటుంది. అన్నంతో త్వరగా ఏదైనా వండుకోవాలంటే మనకి గుర్తొచ్చే option fried rice, egg fried rice ఒక ఆప్షన్గా ఉంటుంది మనకి. అందులో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలామంది ఇష్టపడతారు. నేనైతే ఇందులోకి ఒక కట్ చేసుకున్న టమోటో, అలాగే సొయ్యాకు వేసానండి. ఆకుకూర ఇది దిల్ లీవ్స్ అంటారు కదా, ఆ ఆకుకూర అయితే ఇందులోకి వేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ లీవ్స్ వేసామంటే. తర్వాత రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరంగా ఉంటుంది, చేయడం కూడా చాలా సులభం. అయితే ఎంతో కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ సహితం ఈ వంట ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకనే అందరూ ఇష్టపడి చేస్తుంటారు, తింటుంటారు. అలాగే కొద్దిగా కారం పొడి, రుచికి తగినంత మన కారం తగ్గట్టుగా కారం పొడి, గరం మసాలా పౌడర్, జీరా పౌడర్, ధనియాల పొడి వీటిని వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు కలుపుకోవాలి. నేనైతే కొద్దిగా వాము పొడి కూడా వేసుకున్నాను. తర్వాత ఎగ్స్ కూడా నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నానండి నేను. వేసుకుని బాగా నీసు వాసన వెళ్ళే వరకు ఇలా కలుపుకోవాలి. మనము ఎగ్స్ వేసుకున్నామంటే ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఎగ్స్ ఏ రెసిపీ చేసుకున్నా కూడా ధనియాల పొడి చాలా ఇంపార్టెంట్ అండి. ధనియాల పొడి వేశాక మనకి ఆ నీసు వాసన ఎక్కువగా ఉండదు. అందుకే ధనియాల పొడి మర్చిపోకుండా వేసుకోండి. అలాగే అన్నం అయితే ఇంకొక సైడు రై రైస్ అయితే నేను రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇంకా పసుపు కూడా కూడా వేసుకొని ఇలా కలిపేసుకుంటూ ఉన్నానండి. ఇంకా బాయిల్డ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని కొద్దిగా డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. రెగ్యులర్గా కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఎందరో ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారు. కానీ నేను ఈ విధంగా తయారు చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. నేను ఎలా చేశానో అలా చేయడానికి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వంటకం బిజీగా ఉన్న రోజుల్లో చేయడానికి సరైనది. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో అనేది నేనైతే సింపుల్గా చెప్పేసినాను. చివరగా కొత్తిమీర ఆకులని అలాగే ఇన్సేపు తీసుకున్నాను కదా దిల్ లీవ్స్, వీటిని కూడా వేసేసుకొని కలుపుకున్నాను. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఈ లీవ్స్ వేసుకుంటే. చూశారు కదా, ఎంతో కమ్మగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ నా స్టైల్లో చేసుకున్నది రెడీ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.